హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఒక మంచి స్వీట్ రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇది కేవలం మనకు ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ స్వీట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. నిజంగా చాలా బాగుంటుంది. అసలు అలా తింటుంటే ఎలా ఉంటుందో అసలు మాటల్లో చెప్పలేము. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుందాం. స్వీట్ ఏంటి ఇలా ప్రెషర్ కుక్కర్ ఏంటి అనుకుంటున్నారా? ఒకసారి తప్పు చూసి ఒకసారి ట్రై చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది. కొంచెం గీ వేసేసుకొని జీడిపప్పులు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మీ క్వాంటిటీకి తగ్గ, మీకు ఎక్కువ క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసేసుకొని నేను ఒక ఫోర్ మెంబర్స్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా కొంచెం సేమియా అలాగే పెసరపప్పు వేసేసి లైట్గా అలా ఫ్రై చేసుకోవాలి. ఎందుకు సేమియా ఫ్రై చేసుకోవాలి, పప్పు అవసరం లేదు. నేను ఇంకా పప్పు కూడా వేస్తే కొంచెం కమ్మదనంగా ఉంటుందని చెప్పేసి నేను పప్పు కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇది ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక క్వాంటిటీకి తగ్గ వాటర్ వేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మనకు వన్ ఆర్ టూ విజిల్స్కి ఉడికిపోతుంది. మీకు కొంచెం పప్పు పప్పుగా ఉండాలంటే టూ విజిల్స్ పెట్టుకొని, మరీ మెత్తగా ఉడికిపోవాలనుకుంటే త్రీ టు ఫోర్ విజిల్స్ పెడితే మనకు పప్పు కూడా సేమియాలో అందులో బాగా కలిసిపోతుంది. ఇలా మనం ఎప్పుడైనా బెల్లం ప్రసాదం అలా చేసుకుంటాం కదా, అలాగా నేనైతే టూ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. కొంచెం ఇలా పప్పు ఉడికినట్టు అలా అప్పటికి నేను అయితే ఆఫ్ చేసేసుకొని ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో షుగర్ are బెల్లం మీ ఇష్టం అండి. ఇంకా ఎండకి బెల్లం అంటే కొంచెం వేడి చేస్తుంది అని చెప్పేసి నేను బెల్లం ఇలా షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు బెల్లం అయితే ఇంకా చాలా బాగుంటుంది. షుగర్ వేసేసుకొని ఆ చక్కెర మొత్తం కూడా ఇందులో బాగా కలిసిపోయి మనకు కొంచెం ఇలా తిక్కులాగా ఇలా ప్రిపేర్ అవ్వాలి. ఇలా ప్రిపేర్ అయిపోయాక హాట్ ఆర్ కోల్డ్ మన ఇష్టం, ఎలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. వేడిగా అయినా బాగుంటుంది, చల్లగా అయినా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్ కాబట్టి మీరు దీన్ని కాసేపు చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఎలాగైనా కూడా. ఇప్పుడు నానబెట్టుకున్న పైన తొక్కు తీసుకున్న బాదంని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని వేయించుకున్న జీడిపప్పు వేసేసుకొని అలా తింటుంటే అస్సలు మాటల్లో చెప్పలేము, అంత బాగుంది. పెసరపప్పు ఆ సేమియా తింటుంటే అంత బాగుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.